నమస్తే, welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అల్లూరి సీతారామరాజు స్ఫూర్తిని యువత అనుసరించాలి. తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ. యువతలో స్ఫూర్తి నింపే విధంగా తన పోరాట పటిమను బ్రిటిష్ సామ్రాజ్యవాదులపై అనేక సార్లు పోరాటాలు చేసిన ఘనత మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజుకి దక్కుతుందని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ తెలిపారు. అల్లూరి సీతారామరాజు జయంతి పురస్కరించుకుని వేల్పూర్ రోడ్లోని Vimax Theatre Center వద్ద సీతారామరాజు విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాధాకృష్ణ మాట్లాడారు. స్వాతంత్ర ఉద్యమంలో బ్రిటిష్ వారికి ఎదురు నిలిచి ప్రాణాలు సైతం లెక్క చేయకుండా వారి చేతుల్లో సీతారామరాజు మృతి చెందినప్పటికీ ఆయన ఆశయాలు, స్ఫూర్తి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచాయని అన్నారు. ఆయన ఆశయాలు, స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జోహార్ అల్లూరి సీతారామరాజు, జోహార్ అల్లూరి సీతారామరాజు, జోహార్ అల్లూరి సీతారామరాజు. విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు, విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు.
విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు గారి జయంతి సందర్భంగా ఆ మహనీయునికి ఘన నివాళులు అర్పించుకుంటూ అందరికీ అల్లూరి సీతారామరాజు గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు గారి జీవిత చరిత్రను పరిశీలిస్తే ఆయన ముఖ్యంగా యువతకి ఎంతో స్ఫూర్తిగా నిలుస్తారనడంలో ఎటువంటి సందేహం లేదు. ఒక యువకుడిగా ఆ రోజుల్లో బ్రిటిష్ సామ్రాజ్యానికి ఎదురొడ్డి నిలిచి అనేక సాయుధ పోరాటాలు చేసి స్వాతంత్ర్యం కోసం పోరాడినటువంటి వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారు. ఎప్పుడూ కూడా వెనుకడుగేయకుండా బ్రిటిష్ వారు ఎన్ని అణగదొక్కడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే ఆయన ఎదురొడ్డి నిలిచి అక్కడ ఉన్నటువంటి మన్యంలో ఉన్నటువంటి ప్రజలని అందరినీ కూడా సమీకృతం చేసి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం చేసి భారతదేశం స్వతంత్ర దేశంగా ఉండాలని ఆకాంక్షించినటువంటి వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారు. ఆ రోజు బ్రిటిష్ వారి చేతుల్లో ఆయన మరణించినప్పటికీ కూడా ఆయన ఆశయాలు, ఆయన స్ఫూర్తి ఈ రోజుకి కూడా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచింది. ముఖ్యంగా యువతకి ఎంతో స్ఫూర్తిగా నిలుస్తున్నారు. అల్లూరి సీతారామరాజు గారిని ఒకసారి ఎప్పుడు మనం స్మరించుకున్న రోమాలు నిక్కబొడుచుకునే విధంగా ఆయన స్ఫూర్తి మనందరికీ కూడా కనిపిస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈరోజు వారి ఆశయాల్ని తీసుకెళ్లే విధంగా ఆయన అందించినటువంటి స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లే విధంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం కూడా ఈరోజు పనిచేస్తుందని సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు వారి ఆశయాల్ని, వారి స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్ళగా యువత అంతా కూడా ఈరోజు అల్లూరి సీతారామరాజు గారిని స్ఫూర్తిగా తీసుకోవాలని సందర్భంగా తెలియజేసుకుంటూ వారికి మరొకసారి ఘన నివాళులు అర్పించుకుంటూ జోహార్ అల్లూరి సీతారామరాజు, జోహార్ అల్లూరి సీతారామరాజు.
సీతారామరాజు, మన్యవీరుడు అల్లూరి సీతారామరాజు, మన్యవీరుడు అల్లూరి సీతారామరాజు, విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు.